భీమ్గల్ సర్కిల్ పరిధిలోని నాలుగు మండలాల ప్రజలందరికీ అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, ఈ సంక్రాంతి అనేది అందరికీ శుభదాయకము. అందరికీ పండగ మీద చాలా సంతోషంగా జరుపుకుంటారు. అదేవిధంగా పండగతో పాటు మా పోలీస్ తరపున మేము పండగ జరుపుకుంటూ పాటు మేము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఇంకా వేరే సంఘటనలు కానీ జరగకుండా ఉండడానికి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. మెయిన్గా మనకు సంక్రాంతి సందర్భంగా ఏం చేస్తారంటే చాలామంది హాలిడేస్ ఉంటాయి, పిల్లలు వస్తారు స్కూళ్ళ నుంచి, వాళ్ళంతా బయటికి వెకేషన్కు ఎక్కడికో వెళ్తారు, చుట్టాల ఇంటికో బంధువుల ఇంటికో వెళ్తారు. అప్పుడు వెళ్ళేటప్పుడు తాళాలు వేసుకొని వెళ్తారు ఇంటికి. తాళాలు వేసుకునే టైంలో చాలా వరకు మనకి ఆ, తాళాలు వేసుకున్న సందర్భంగా వాళ్ళకి పోలీసులకు చెప్పండి, ఎవరికన్నా పోలీస్కి ఇన్ఫామ్ కానీ పోలీస్ స్టేషన్ కానీ చాలా రోజులు వెళ్తే వెకేషన్లో వాళ్ళకి పోలీసులకు ఇన్ఫామ్ చేస్తే మా గోళ్ళు బీట్ కానీ ఇక్కడ గస్తీ కానీ తిరిగి అక్కడ ఉన్నటువంటి ఏదైనా నేరాన్ని ముందే అరికట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకు దొంగతనాలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హౌస్ బ్రేకింగ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కావున మనం కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. ఏమైనా విలువైన వస్తువులు ఉంటే మ్యాక్సిమం కూడా వాళ్ళతో పాటు క్యారీ చేసుకోవాలి. క్యాష్ కానీ నగలు కానీ ఇట్లాంటి ఆర్నమెంట్స్ కానీ ఇవన్నీ ఉంటే క్యారీ చేసుకోవాల్సి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇంకొకటి మెయిన్గా మనకు ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ సమస్య ఏంటంటే చాలామంది ఈ మాంజా ఉపయోగించి, మాంజా అంటే ఇది ప్లాస్టిక్ థ్రెడ్తోని ఒక పాలిమర్ థ్రెడ్తో తయారు చేస్తారు. అది ఆ, మనకి చర్మానికి కోసుకునేటువంటి గుణం ఉంటుంది, దానికి కోసుకుని పోయేటువంటి అట్లాంటి సందర్భం చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. మనకు హైదరాబాద్ సిటీలో చూసినాము. ఇక రీసెంట్గా మనకు జగిత్యాలలో కూడా ఒక మూడు రోజుల క్రితం ఒక చిన్న నాలుగు సంవత్సరాల అబ్బాయి కూడా అతనికి మెడ కట్ అయిపోయి ఒక పదకొండు పన్నెండు కుట్లు కూడా పడ్డటువంటి సందర్భం ఉంది. సో ప్రజలు, చిన్నపిల్లలు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. అవకాశం కాదు, చాలా ప్రమాదకరంగా తయారవుతుంది. కాబట్టి ఇటువంటి ఈ మాంజాను ఎట్టి పరిస్థితిలో కూడా వాడకూడదు. ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే సమాచారం ఇవ్వండి, అమ్మకూడదు, సేల్ కూడా లేదు. ఎక్కడైనా షాప్లో ఉన్నట్టయితే ఇమీడియట్లీ సమాచారం ఇవ్వండి, వాళ్ళ మీద ఆ, కేసులు చేయడం జరుగుతుంది. కేసులు నమోదు చేసి చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.